వెళ్ళిపోవాలి.
అన్నా బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ చూస్తున్నాను.
ఎలా ఆడుతున్నారు అందరూ?
అంటే చాలా మంది చాలా లోగా ఆడుతున్నారు. ఫస్ట్ లో ఏదో అనుకున్నాం కానీ లాస్ట్ వచ్చేపాటికి అందరూ ఎలా అయిపోతున్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడే కొంతమంది గేమ్ స్టార్ట్ చేస్తున్నారు. ఏదో విష్ణుప్రియ లాంటి వాళ్ళు అయితే స్టార్ట్ చేస్తున్నారు, నైనిక లాంటి వాళ్ళు ఉన్నారు. సో ఫస్ట్ లో అసలు చూడండి అది ఎంత బాగా ఆడుతుంది అని అనిపిస్తుంది. ఇప్పుడు గడిచిన రెండు వీక్స్ త్రీ వీక్స్ నుంచి చూసుకుంటే లాస్ట్ త్రీ వీక్స్ టూ వీక్స్ నుంచి తన ఫస్ట్ వీకే ఉంది. మిగతా టీమ్ అసలు ఆ హౌస్ లో ఉందా లేదంటే ఎలిమినేట్ అయిపోయిందా అనుకున్నాను అయితే సడన్ గా చూసి ఒకసారి చూసినప్పుడు. సో అలా ఆడుతుంది అన్నమాట, ఉందా లేదా అని కూడా తెలియట్లేదు. అలా రాదండి, రాదు.
వచ్చేస్తుందా నెక్స్ట్ వీక్ నైనిక? రాదా?
బట్ కాకపోతే గేమ్ ఇంప్రూవ్ చేసుకుంటే ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే తను
అంటే ఓటింగ్ పడట్లేదు నైనికాకి అసలు.
ఓటింగ్ పడే ఛాన్స్ ఎలా ఉంది గేమ్ లో అసలు ఉందా లేదా కూడా తెలియట్లేదు ఎవరికైనా. ఉంటే కదా తెలుస్తుంది. అతను ఉందని కొంతమంది తెలియదు. ఇప్పుడు ఫుల్ అంటే లైవ్ జరుగుతుంది, లైవ్ లో తను కనపడాలి, బట్ కనపడట్లేదు. ఎక్కడో ఒక సాట్ చాట ఏదో చిన్న వచ్చి వెళ్ళిపో, అలా వచ్చమ్మా మెరుపుగా అన్నట్టు వచ్చి వెళ్ళిపోతుంది తప్పితే ఎక్కడ తను అక్కడ ఉండిపోయి ఆ గేమ్ లో కనిపించింది ఒక పాయింట్ మీద మాట్లాడిందన్న ఒక పాయింట్ కూడా లేదు. అలా సిచ్యువేషన్ ఒక్కటి కూడా లేదు. సో అలా చూసుకుంటే అది అసలు తను ఉందా లేదా అని అనిపిస్తుంది అన్నమాట.
ఈసారి టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు మీరు?
టాప్ ఫైవ్ అయితే ఇప్పుడు ఉన్నట్టుండగా చాలా మంది వచ్చేసారు. సార్ టాప్ ఫైవ్ లో వచ్చేసి నాబిల్ కంపల్సరీ ఉంటాడు, నాబిల్ ఉంటాడు, విష్ణుప్రియ కూడా ఉంటుంది. అలాగే టాప్ ఫైవ్ లో టాప్ టూ లో ఉండే సూచనలు అయితే సీతకు బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు నుంచి చూసుకున్నా సీత ప్రతి వీక్ తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. ఎక్కడ చూసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. ఏ వీక్ లో తగ్గలే, అసలు తగ్గిందే లేదు, తగ్గేదిలే అన్నట్టు సీత అయితే అలా ఉంది. తన పర్ఫార్మెన్స్ ఒకసారి చూడండి, ఫస్ట్ వీక్ నుంచి చూడండి, ఎక్కడ తన ఎనర్జీ కానీ ఎక్కడ కొంచెం కూడా డౌన్ అవుతుంది. ఎక్కడ చూసినా తన ఎనర్జీ పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్ ఉంటది. సో టాప్ టూ లో ఉండే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఉన్నాయని నాకు అనిపిస్తుంది.
టాప్ వన్ ఎవరు అనుకుంటున్నారు?
టాప్ వన్ టాప్ వన్ అయితే డిసైడ్ చేయలేం, ఎందుకంటే టాప్ వన్ ఇప్పుడు టాప్ టూ చెప్పిన టాప్ వన్ లోకి వెళ్ళిపోవచ్చు. గేమ్ అలా ఉంటున్నారు, గేమ్ బట్టే మనం తీసుకున్నాం. ఎప్పుడంటే నబీల్ అఫ్రిది కూడా టాప్ టూ లో ఉండే, అయితే ఇద్దరు ఒకే పొజిషన్ లో ఉంటారు.
నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు?
నబీ నబీల్ అఫ్రిది సంచాలక చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, ఎవ్వరికి ఫేర్ చేయడు. కానీ తన టీం తనే అన్ఫేర్ చేస్తాడు, అంటే ఇదిగా ఉంటాడు. ఎందుకంటే తన టీం తక్కువ చేసుకుంటాడు.
తక్కువ చేసుకుంటాడు.
ఎందుకంటే నేను నా టీం ని పాయింట్ ఇచ్చానంటే నేను బయాస్డ్ గా ఆడుతున్నా అని చెప్పేసి అంటారని చెప్పేసి తన టీం తన పాయింట్ ఇచ్చుకోకుండా ఏ టీం కి ఇచ్చుకుంటున్నాడు. తన అంటే ఎదురు టీం కి ఆడుతున్నట్టు అనిపించింది.
కొంత కొన్నిసార్లు అగ్రెసివ్ గా ఆడుతున్నాడు కదా, అది అతనికి యాక్టివ్ పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా?
ఆ అగ్రెసివ్ కానీ కూడా పాజిటివ్. తన మీద ఎలిగేషన్ వచ్చినా లేదంటే ఎవరైనా ఏదైనా తప్పుగా మాట్లాడితే తను సీరియస్ అవుతున్నాడు, దాని మీద రియాక్ట్ అవుతున్నాడు. తను అప్పుడు తన రియాక్ట్ రియాక్షన్ లో చాలా వరకు కరెక్ట్ పాయింటే ఉంది, కానీ ఎక్కడైతే తప్పుగా లేదు. తను మంచిగా ఆడుతున్నాడు. తన కోపంలో కూడా చాలా పాయింట్ ఉంటుంది. పాయింట్ బట్టి మణికంఠ గేమ్ అయితే తగ్గిపోయింది, బట్ ఎమోషనల్ అయితే అలాగే క్యారీ చేస్తున్నాడు.
మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
మనీ ఎమోషనల్ మనీ అనుకోవచ్చు.
అంటే అతనికి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు హౌస్ లో, చిన్నపిల్లల్ని చేసి ఆడుకుంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అంటే అక్కడ చిన్న చిన్న పిల్లవాడిని చేసేసి కాదు. ఇప్పుడు ఈ సోనియాకి, ఆ పృథ్వీకి, నిఖిల్కి, హౌస్ లో ఉన్న చాలా మందికి తన మీద ఒక్కటే ఇంప్రెషన్ ఏంటంటే ఎమోషనల్ ఏడుస్తాడు, ఎమోషనల్ క్యాండిడేట్ అని చెప్పేసి అలాగే అదే పాయింట్ నుండి దూరం పెట్టేస్తారు. చాలా వరకు తన్ని అందరూ చూసుకుంటే ఎవరు కలవనివ్వరు. కలుస్తామని వెళ్ళినా కూడా కొంచెం అరే ఇలాంటి వాడు మళ్ళీ మన దగ్గర
బట్ ఓటింగ్ లో అతనే టాప్ లో ఉన్నాడు. సో
అతనే ఉంటాడండి. వీళ్ళందరూ మరి ఏం చేస్తారు, మన పల్లవి ప్రశాంత్ కూడా అందరూ రూమ్ నుంచి పక్కన పెట్టారు.
పక్క
ఆ పక్కన నెట్టగానే ఆయన ఏం వెళ్ళాడు, టాప్ వన్ లో కూర్చున్నాడు, కప్పు కొట్టుకుని పోయాడు.
కప్పు కొట్టుకోము.
సో వీళ్ళు పక్కన నెడతారు, అలాగే ఆడు కొట్టుకుని పోతాడు, సంగన ఆగుతారు. ఇదే నాకు అనిపించింది లాస్ట్.
ఆ. మిగతా కంటెస్టెంట్లు ఎలా ఆడుతున్నారు? రష్మి ఎలా ఆడుతుంది?
సోనియా ఎలిమినేట్ అవుతుందని ఏమంటారు మీరు?
ప్రేరణ ఎలా ఆడుతుంది?
ప్రేరణ అయితే ఆ తన గేమ్ లో చూసుకున్నా ఎక్కడికప్పుడు తన హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తుంది. సో కొన్నిసార్లు ఏంటంటే ఫెయిల్ అయింది కానీ బట్ కాకపోతే తన హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తుంది, బాగుంటది. తను బాగా సోనియా గేమ్ ఎక్కడ ఉంది?
సోనియా గేమ్ ఎలా అనిపించింది?
సోనియా గేమ్ సోనియా గేమ్ ఆడుతుంది.
అంటే నిఖిల్తో గేమ్ ఆడుతుంది కదా,
ఆ నిఖిల్ తో పృథ్వీతో గేమ్ ఆడుతుంది.
ఏ గేమ్ ఆడుతుంది బ్రో?
చిన్నోడు పెద్దోడు, నా కొడుకు, నా చిన్న కొడుకు అంటే అలా ఒక తల్లి ఏదన్నా తప్పుగా తీసుకోకండి, బట్ కాకపోతే తన గేమ్ అయితే లేదు, ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది.
ఏ గేమ్ ఆడుతుంది?
తన అంటే మనం లాస్ట్ టైం లాస్ట్ వీక్ లో చూసుకుంటే ఈ నైనిక, ఆ సీత అండ్ వీళ్ళందరూ విష్ణుప్రియ వీళ్ళందరూ ఉన్నారు కదా. సో ఆ టీమ్ లో ఉన్నారు అన్నమాట, నిఖిల్ టీమ్ లోనే ఉన్నప్పుడు వాళ్ళందరూ ఎలా మాట్లాడాలో కూడా ఏం చేయాలో కూడా ఏమే డిసైడ్ చేస్తుంది. సో అంటే ఏమే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అన్నమాట, నువ్వేం మాట్లాడాలి
ఆమె చీఫ్ ఆమె చీఫ్ కదా బ్రో మరి.
మరో రతిగా అనుకోవచ్చా
అంత లేదండి, అంత ఇదిగా లేదు, అంత చండాలం అయితే లేదు కానీ బట్ కాకపోతే ఆల్మోస్ట్ కొంచెం సిమిలర్ ఉంది. తను మాట్లాడే స్కిల్స్ కూడా చాలా బాగుంటాయి. తను అదే స్కిల్స్ తన గేమ్ మీద పెట్టుంటే కనుక తన మాట్లాడే టాకింగ్ స్కిల్స్ కానీ అలాంటి తన గేమ్ మీద పెట్టి చిన్నోడు పెద్ద వదిలేసి వాళ్ళ గేమ్ అలా ఆడుకుంటుకొని ఏం గేమ్ ఏం ఆడుకుంటూ ఏం ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఉంటే కనుక top two Top
bro? Sonia rating పరంగా చాలా లో ఉందన్నమాట. వచ్చేస్తుంది ఈ వారం, ఎలిమినేట్ అవుతుందా?
నాకు తెలిసి అయితే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే కొంతమంది నాకు చెప్పిన ప్రకారం తనైతే ఎలిమినేట్ అయిపోయింది అని చెప్పేసి సీక్రెట్ రూమ్ అది ఇది అనుకున్నాను, బట్ అది కూడా లేదు తనకి. ఎందుకంటే తను సీక్రెట్ రూమ్ వెళ్ళినా తన మీద బాగా నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఇప్పుడు నేను సోనియా ఫస్ట్ వీక్ లో చూసి తన మాటలు చూసి టాప్ ఫైవ్ లో ఉంటది, చాలా బాగా ఆడుతుంది అని అంత ఊహించుకున్నా, బట్ తన దగ్గర అంత లేదు. నేను ఎక్కడో ఊహించుకుంటే ఇక్కడ ఉంది, ఎక్కడ ఆల్మోస్ట్ ఇక మనం అభయ్ నవీన్ ఎలా
జనాలు అందరూ సోనియాని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారు అనుకుంటున్నారు. బట్ బిగ్ బాస్ ఏమో రేటింగ్ పరంగా ఉంచుతారనేసి ఇంకొంతమంది అంటున్నారు. మరి ఎలిమినేట్ అవుతుందా, ఉంటుందా హౌస్ లోనే?
అంటే ఇప్పటికే బోర్ వచ్చేసిందండి. నిఖిల్ టీం కూడా, ఆ నిఖిల్ మీద చూసుకున్నా అంతగా నచ్చట్లేదు నిఖిల్ కూడా, ఎందుకంటే సోనియా వాళ్ళే గేమ్ అంతా గజిబిజి అయిపోతుంది. నిఖిల్ కూడా గేమ్ నచ్చట్లేదు సోనియా, కేవలం సోనియా వల్ల. మొన్న టీమ్ లో చూసుకుంటే ఒక్కరు కూడా తన క్లాన్ లోకి రానన్నారు. ఎందుకు రానన్నారు అంటే అరే భయ వాళ్ళందరూ అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని చెప్పేసి అంటారు. బట్ అది కాదు కదా, అసలు పాయింట్ తెలుసుకోవట్లేదు, అంత అంత ఇన్ఫ్లుయెన్స్ చేసింది సోనియా. సో దానివల్ల ఏంటంటే మనం చూడాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది.
సోనియా వల్ల నిఖిల్ గేమ్, పృథ్వీ గేమ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది అనేసి అంటున్నారు చాలా మంది, కరెక్టేనా అది?
అది కరెక్ట్, దానివల్ల మనం చూడాలనిపించట్లేదు నాకైతే, షో కూడా చూడాలనిపించట్లేదు. సోనియా ఉంటే కనుక మనైతే చూడాలనే ఇంట్రెస్ట్ కూడా పోతుందని నాకు అనిపించింది. నాకైతే హండ్రెడ్ పర్సెంట్
కంటెస్టెంట్స్ అందరూ బిగ్ మణికంఠని సైడ్ చేశారు అన్నట్టు తక్కువ చేసి మాట్లాడుతున్నారు.
తక్కువ చేసి మాట్లాడడం వల్ల తను తక్కువ చేసినంత మాత్రం ఏం కాదు, తనే కప్పు కొట్టుకొని పోతాడు.
కానీ దారుణంగా అమ్మాయిలతో.